సో ఈ సారీ చూస్తున్నారా, చూడ్డానికైతే చాలా కలర్ కాంబినేషన్స్కే మనం ఫిదా అవ్వాల్సిందే, ఎందుకంటే చిన్న చిన్న బుటీస్ డిజైన్స్తో మంచి బోర్డర్స్ తోటి వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మరి మీకు కూడా ఇలానే నచ్చి మీరు బల్క్ క్వాంటిటీ తీసుకోవాలంటే ఇందులో రిమైనింగ్ కలర్ ఆప్షన్స్ కూడా ఉంది, కాల్ చేయండి. ఇమిటేషన్ పట్టులో డార్క్ కలర్ కాంబినేషన్లో, అలాగే గ్రీన్ అండ్ మెరూన్ కలర్ కాంబినేషన్లో కూడా పట్టు సారీస్ వచ్చేసాయి. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్గా డీటెయిల్స్ చెప్పుకుంటూ సారీస్ కలెక్షన్ చూపిస్తాను, చూడండి. సారీ చూస్తున్నారు కదా, ఇది మనకి బెల్లం కలర్లో వచ్చేసింది, దానికి తగ్గ గోల్డెన్ కలర్ జరీలో వచ్చేసింది. ఇది కలర్ కాంబినేషన్స్ కూడా మనకి ఎటు అర్థం కావడం లేదు, ఎందుకంటే రెండు రకాలుగా షైనీ ఇస్తుంది. ఇందులో ఈ వీడియో స్పెషల్ కలెక్షన్స్ కూడా చూపిస్తున్నాను, చూడండి. రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్లో మీకు ఇవాళ శారీస్ కలెక్షన్స్ తీసుకొచ్చాను, అది కూడా కాటన్లోను, అటు సిల్క్లోను, ఇమిటేషన్ పట్టులోను. మరి మీరు కూడా ఈ సీజన్స్లో రాజ్ రచన నుండి కలెక్షన్ చూసి పర్చేజ్ చేసుకొని మరి బిజినెస్లో మంచి లాభాలు కావాలనుకున్నట్లయితే సో ఇలాంటి కలెక్షన్స్లో మీకు చాలా వరకు colour options, more than design options కూడా మన దగ్గర ఉన్నాయి. ఇంకొకటి ఏంటి అంటే మన దగ్గర ప్రతిదీ కూడా క్వాలిటీ తగ్గట్టు ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ అంటే మీకు అర్థమవుతుంది కదా, క్వాలిటీలో ఏదైనా కూడా చూడండి ఒక వన్ రూపీ అనేది ఎక్కువగానే ఉంటుంది. ఇక మీకు క్వాలిటీ అవసరం లేదనుకుంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. మనకి ఎలా అయితే నార్మల్గా వేరయ్యే కలెక్షన్స్లో అందులో మీకు ప్రైస్ తక్కువ ఉంటుంది, డిజైన్ ఆప్షన్స్ అనేది బాగానే వస్తాయి. ఇంకోటి ఈ సారీ చూస్తున్నారు కదా, ఇది మధ్య మధ్యలో ఏంటి అంటే అంత ఇక్కడ మీకు మల్టీ కలర్ కనిపిస్తుంది కదా ఈ సారీలో. వన్ సైడ్ చూసుకున్నట్లయితే ఇక్కడ పళ్ళులో కూడా చూసుకున్నట్లయితే మీకు హెవీగా జరీ, అంటే ఇప్పుడు మనకి ఒకప్పుడు కాటన్ సిల్క్ అంటే ఏదైనా ఒక బోర్డరు, ఫ్లవర్ ప్యాటర్న్, ఒకటే రెండు కలర్స్. కానీ ఇప్పుడు ఎలా అయితే మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అనేది వస్తున్నాయో అలా మనకి సారీస్లో కూడా లుక్స్ అనేది చాలా చేంజ్ అవుతూనే ఉంటాయి. ఇందులో నేను ఇంకో ఇంకొక కలర్ కూడా చూపిస్తాను. ఇది కలర్ కాదండి, ఇది డిజైన్, సెకండ్ డిజైన్ ఇది. సో చూడండి, ఇలా మనకి డిఫరెంట్, అంటే ఇది కలర్ కూడా చాలా డిఫరెంట్గానే ఉంది, ఎందుకంటే లైట్ డార్క్. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా చాలా మంచి మంచి కలర్ ఆప్షన్స్లో ఉన్నాయండి. కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే ఇది కాటన్ మిక్స్లో వచ్చేసింది, సిల్క్ మిక్స్లో. అండ్ ఇవన్నీ కూడా మీకు ఇక్కడ పెళ్ళిళ్ళకు సంబంధించి, అలాగే పెట్టుబోతులకు సంబంధించి, అలాగే మీరు ఇప్పుడిప్పుడే కనుక బిజినెస్ అనేది స్టార్టప్ చేసుకోవాలనుకున్నట్లయితే పెళ్ళిళ్ళు మనకి ఎక్కువగా కావాల్సింది, అది కూడా క్వాంటిటీలో కావాల్సింది ఎల్లో కలర్ సారీ. ఎందుకంటే ఇప్పుడు మనకి చాలా వరకు మన తెలుగు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎల్లో అనగానే హల్దీ ఫంక్షన్స్కి ఇలా తీసేసుకుంటున్నారు. మరి అలా మీకు వంద సారీస్ యాభై సారీస్ కావాలనుకున్నా మేము మీకు అందిస్తాం. ప్రైజెస్ గురించి మీకు తెలుసుకోవాలనుకున్నట్లయితే వాటిని స్క్రీన్ షాట్ తీసేసి ప్రైస్ డీటెయిల్స్ అడగండి. ఇంకొకసారి హెవీ ఈ పట్టు చూస్తున్నారు కదా, ఇలా మనకి రెండు అంటే రెండు కలర్స్ కూడా మనకి డార్క్లోనే వచ్చేసింది. అది కూడా మనకి బొమ్మల డిజైన్స్ తోటి వచ్చేసిందండి. పళ్ళు ఆప్షన్స్, టాజల్స్ కూడా మనకి ఈ విధంగా ఉంది. అంటే సింపుల్గా ఉంది కానీ కలర్ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే చాలా హెవీగా ఉంది. సో ఇక్కడ ఇంకొకటి కూడా చూసుకోవచ్చు, గ్రీన్ అండ్ మెరూన్ కలర్లో వచ్చేసింది. ఇదంతా మనకి ఇంతకు ఫస్ట్ చూపించింది అన్నీ మీకు లైట్ కలర్స్లో వచ్చింది, ఇవన్నీ మనకి డార్క్లో వచ్చేసింది. ఏంటంటే ఇవి మనకి ఒకవేళ హెవీగా ఇష్టపడే వాళ్ళు ఈ కలర్ కాంబినేషన్లో కూడా తీసేసుకోవచ్చు. లేదు నార్మల్గా మాకు లైట్ కలర్స్ ఉండాలి అండ్ శారీ కూడా లైట్ వెయిట్లో ఉండాలంటే నేను ఫస్ట్ చూపించిన దాంట్లో కూడా మీకు హెవీ క్వాంటిటీ తీసుకోవచ్చు. అలాగే ఒకటే కలర్ కాంబినేషన్లో ఉన్న డిజైన్స్ కావాలనుకున్నా, కలర్ ఆప్షన్స్ కావాలనుకున్నా చూసుకోవచ్చు. చూడండి, ఇది ఒకటే కలర్లో వచ్చేస్తుంది, కానీ చూడ్డానికైతే చాలా హెవీగా కనిపిస్తుంది. కానీ ఇలాంటి కలర్ ఆప్షన్స్ ఏంటంటే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. డిజైన్స్ అయినా మనకు ఫ్యాబ్రిక్ పట్టుకున్నా కూడా అండ్ చూడ్డానికి కూడా చాలా గ్రాండ్ లుక్ కనిపిస్తుంది. ఎందుకంటే మనకి టూ సైడ్ అంటే ఇది వన్ సైడ్ వచ్చేసి బిగ్ బార్డరే వచ్చేసింది. సో ఇలా మనకైతే టోటల్గా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఉంటుంది. ప్రాపర్గా సిక్స్ థర్టీ ప్రాపర్ కట్ వచ్చేస్తుంది. మరి చూడండి, ఇలా బ్లౌజ్ కూడా మనకు చూసుకున్నట్లయితే వన్ మీటర్ ఉంటుందండి. సో మరి నేను చూపించాను కదా, మరి ఈ వీడియోలో శాంపిల్స్ నచ్చేసినట్లయితే ఫటాఫట్గా కాల్ చేసి ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోండి.